మీకు పెళ్లయిందా? అయితే గుడ్ న్యూస్. ఏంటని అనుకుంటున్నారా? ఏకంగా నలభై ఐదు వెయ్యి రూపాయలు పొందొచ్చు. అది కూడా ప్రతి నెలా తీసుకోవచ్చు. ఎలా అని అనుకుంటున్నారా? అయితే ఈ విషయానికి తెలుసుకోవాల్సిందే. భవిష్యత్తులో డబ్బు కోసం మీ భార్య వేరొకరిపై ఆధారపడకూడదని మీరు కోరుకుంటే మీరు ఆమెకు రెగ్యులర్ ఆదాయాన్ని ఏర్పాటు చేయాలి. దీనికోసం భార్య పేరు మీద నేషనల్ పెన్షన్ సిస్టమ్ సంక్షిప్త ఎన్పీఎస్ ఖాతాను తెరవవచ్చు. ఎన్పీఎస్ ఖాతా తెరిస్తే అరవై సంవత్సరాల తర్వాత భార్యకు భారీ మొత్తం లభిస్తుంది. అలాగే పెన్షన్ ప్రయోజనం ప్రతి నెలా అందుబాటులో ఉంటుంది. తద్వారా భార్యకు రెగ్యులర్ ఆదాయం ఉంటుంది. ఎన్పీఎస్ ఖాతా అతిపెద్ద ప్రయోజనం ఏమిటంటే ప్రతి నెలా తనకు ఎంత పెన్షన్ కావాలో స్వయంగా నిర్ణయించుకోవచ్చు. దీని ద్వారా భార్యకు అరవై ఏళ్లు వచ్చిన తర్వాత డబ్బుకు లోటు ఉండదు. భార్య పేరు మీద ఎన్పీఎస్ ఖాతా ఎలా తెరవాలి చూద్దాం. భార్య పేరు మీద నేషనల్ పెన్షన్ సిస్టమ్ ఖాతాను తెరవవచ్చు. సౌకర్యాన్ని బట్టి నెలవారీ లేదా వార్షిక డిపాజిట్ ఆప్షన్లు అందుబాటులో ఉన్నాయి. వెయ్యి రూపాయలు ఎన్పీఎస్తో కూడా భార్య పేరు మీద ఖాతా తెరవవచ్చు. ఎన్పీఎస్ ఖాతా అరవై సంవత్సరాల వయస్సు వచ్చిన తర్వాత మెచ్యూర్ అవుతుంది. కొత్త నిబంధనల ప్రకారం ఎవరైనా కోరుకుంటే అరవై ఐదు ఏళ్ల వయస్సు వరకు ఎన్పీఎస్ ఖాతాను కొనసాగించవచ్చు. ఐదు వేల రూపాయలు నెలవారీ పెట్టుబడితో రూ. అర్ధరాత్రి ఒంటి గంట పద్నాలుగు నిమిషాలు కోట్ల ఫండ్ లభిస్తుంది. మీ భాగస్వామి వయస్సు ముప్పై ఏళ్లు. ఆమె ఎన్పీఎస్ ఖాతాలో నెలకు ఐదు వేల రూపాయలు పెట్టుబడి పెడుతున్నారని అనుకుందాం. పెట్టుబడికి పది శాతం వార్షిక రాబడి లభిస్తే అరవై ఏళ్ల వయస్సులో అతని ఖాతాలో మొత్తం ఒకటి పాయింట్ ఒకటి రెండు కోట్ల రూపాయలు ఉంటాయి. దీని నుంచి దంపతులకు నెలకు దాదాపు నలభై ఐదు వేల రూపాయలు పింఛను అందనుంది. వారికి జీవితాంతం ఈ పింఛను అందుతూనే ఉంటుంది. అంటే నెలకు నెలవారీ పెన్షన్ రూ. నలభై నాలుగు వేల ఏడు వందల తొంభై మూడు దాకా వస్తుంది. అందువల్ల రిటైర్మెంట్ వయసులో ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండాలని భావిస్తే ఈ స్కీమ్ కింద మీ భాగస్వామి పేరుపై ఖాతా తెరవడం ఉత్తమం. ఫండ్ మేనేజర్లు ఖాతాను నిర్వహిస్తారు. ఎన్పీఎస్ అనేది కేంద్ర ప్రభుత్వ సామాజిక భద్రతా పథకం. ఈ పథకంలో పెట్టుబడి పెట్టిన డబ్బు ప్రొఫెషనల్ ఫండ్ మేనేజర్లచే నిర్వహించబడుతుంది. కేంద్ర ప్రభుత్వం ఈ బాధ్యతను ప్రొఫెషనల్ ఫండ్ మేనేజర్లకు అప్పగిస్తుంది. అటువంటి పరిస్థితిలో ఎన్పీఎస్లో పెట్టుబడి పూర్తిగా సురక్షితం. అయితే ఈ పథకం కింద పెట్టుబడి పెట్టిన డబ్బుపై రాబడికి హామీ లేదు. ఫైనాన్షియల్ ప్లానర్ల ప్రకారం ఎన్పీఎస్ ప్రారంభమైనప్పటి నుండి సగటున పది నుండి పదకొండు శాతం వార్షిక రాబడిని ఇచ్చింది.